Welcome to seven news Telugu. Nara Chandrababu Naidu డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు హనుమాన్ జంక్షన్ లో విజయవాడ రోడ్లో స్రవంతి సంస్థ చైర్మన్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో బాపులపాడు రోడ్లో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు చేశారు. ముందుగా తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి తారక రామారావుకి పూలదండలు వేసి చంద్రబాబు నాయుడు చేసిన త్యాగాలను స్మరించుకుంటూ కేక్ కటింగ్ చేసి ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. ఏలూరు రోడ్లో ఎస్వి ఫంక్షన్ హాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అప్పన్న వీడిలో విజయ మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు ఆధ్వర్యంలో ఆశాజ్యోతి హ్యాండ్ క్యాప్ హెల్పర్ సొసైటీ నందు చలసాని ఆంజనేయులు, చింతమనేని ప్రభాకర్ ఇద్దరు కలిసి దివ్యాంగులు పిల్లల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అనంతరం పిల్లలందరికీ దుస్తులు పంపిణీ చేసి అల్పాహారం అందించారు. కార్యక్రమంలో హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంత తెలుగుదేశం నాయకులు మరియు కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి తెలియట్లే మరి ఆడికి. మరి మేము ఉద్యోగం మరి రాలే కదా. అందరినీ కవర్ చేయండి, అందరినీ కవర్ చేయండి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బైవ జన్మదినోత్సవ సందర్భంగా, డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా మరి బాపులపాడు మండల ప్రజానీకానికి, అదేవిధంగా గన్నవరం నియోజకవర్గ ప్రజానీకానికి, పార్టీ కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఏమిటి డెబ్బై ఐదు సంవత్సరాల ఈ రాజకీయ దురంధరుడు, మరి అపర భగీరథుడు, మరి సంపద సృష్టికర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం మరి ప్రతి ఒక్కరికి అడిగినా, ఏ ఏ వర్గాన్ని అడిగినా, ఏ ఒక్క వ్యక్తిని అడిగినా అందరూ ఖచ్చితంగా చెప్తాడు చెప్తారు ఈయన అభ్యుదయ కాముకుడని, అభివృద్ధి దిశా నిర్దేశకుడని చెప్పి ప్రతి వాళ్ళు, మరి ప్రతిపక్ష నాయకులు కూడా కొనియాడబడేటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం మరి సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని, మరి ఈ రాష్ట్రం ప్రపంచంలోనే మరి భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా, ప్రపంచంలో ఒక దిశానిర్దేశం చేసేటువంటి రాష్ట్రంగా ఇది వెలుగొందాలని, వెలుగుతూ వెలుగొందుతుందని చెప్పి తెలియజేస్తూ ఆ యొక్క అపర భగీరథుడికి ఆ డెబ్బై ఐదవ జన్మదినోత్సవ శుభాకాంక్షల్ని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మహిళలకు, పెద్దలకు, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మరి మనమందరము నారా చంద్రబాబు నాయుడు గారి బాటల్లో నడవాలని, నడుస్తామని, పార్టీకి అందరూ విధేయులుగా ఉండాలని, ఎన్ని మరి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా పార్టీ యొక్క నిర్ణయాలకి వాటికి కట్టుబడి ఉంటామని చెప్పి మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
గౌరవనీయులు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా
వచ్చాయిరా.
వేమూరి శ్రీనివాసరావు గారు అధ్యక్షతన ఈ రోజున భారీగా కేక్ కటింగ్ ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా మన నాయకుడికి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆ భగవంతుడు ఆయనకు ఆ ధైర్యాన్ని, శక్తిని, మనోధైర్యాన్ని కలగజేసి మనందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి wish you happy many more returns of the Chandrababu Naidu garu. Thank you.